చరితార్థులు, చిరస్మరణీయులు. ఆ కోవకు చెందుతాడు మాధవరావు. వీరంతా కృషి చేశారు. అటువంటి ఎంచుకున్నాడు. ఇది కూడా విప్లవోద్యమంలో భాగం. ప్రజల్లో చైతన్యం పోదు, సమాజం మారదు, మన సమస్యల పరిష్కారం కాదు. దానికోసమే ఎట్లా కృషి. పేరుకు న్యాయవాద వృత్తి, అతని ప్రవృత్తి పౌర హక్కుల ఉద్యమం. పౌర హక్కుల సంఘంలో కానీ ప్రజల హక్కుల ఉద్యమం కోసం ఆయన జీవించారు చివరి శ్వాస వరకు కూడా. అందుకే అటువంటి వ్యక్తులు అమరజీవులు. ఆయన అంతేకాదు, ఆయన ఒక విప్లవకారుడు.
అమర్ హై మాధవరావు గారు, జోహార్ గొర్రెపాటి మాధవరావు గారు.
అటువంటి పరిస్థితి లేదు. అందుకోసం హక్కుల చైతన్యం కల్పించాలి. ఆ హక్కుల కోసం, హక్కుల్ని అమలు చేయటానికి, హక్కుల రక్షణ కోసం ఏర్పడ్డటువంటి ప్రభుత్వాలు, రాజ్య వ్యవస్థ వాటిని ఉల్లంఘించకుండా అమలు జరిగేటట్టు చూడాలి. అదే హక్కుల ఉద్యమం. మాధవరావు హక్కుల ఉద్యమం, హక్కుల రంగాన్ని ఎంచుకున్నాడు. హక్కులంటే సమానత్వం అని చెప్పాను. ఏం హక్కులు? స్త్రీ పురుషులు సమానంగా ఉండాలి. సమానంగా ఉండటం అనేటువంటిది ఒక న్యాయమైందే కదా, అన్యాయమైందే కాదుగా. కానీ ప్రస్తుత సమాజంలో ప్రతి మగవాడు లేదా ఎక్కువ మంది మగవాళ్ళు ఆడవాళ్ళ మీద పెత్తనం చలాయిస్తున్నారు. తమ భార్యల్ని తిట్టటం, కొట్టటం తమ హక్కుగా భావిస్తున్నారు. వాళ్ళకి హక్కుల చైతన్యం లేదన్నమాట. ఎదుటి మనిషి యొక్క హక్కుల్ని మనిషిగా గుర్తించేటువంటి చైతన్యం కూడా లేదన్నమాట. మరి భరించేవాళ్ళు, బాధితులు, ఎదుర్కొనేవాళ్ళు, ఆ మహిళ ఎవరన్నా అడ్డం పోయి ఎందుకు కొడుతున్నావని ఆయన అడిగితే, ఆపితే, నీకేమైనా వచ్చిందా, మా ఆయన కొడుతున్నాడు, మా ఆయన తిడుతున్నారు అంటారు. అంటే వాళ్ళకు కూడా చైతన్యం లేదు. మేము మనిషిని అనేటువంటి స్పృహ కూడా లేదు. అటువంటి స్పృహ కలిగించడమే హక్కుల చైతన్యం కలిగించడం.
నేను ఉద్యోగం చేసేటప్పుడు హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ మా సొంత గ్రామంలో పంట బుద్ధులు, అక్కడ గ్రామంలో రెండు గ్లాసుల పద్ధతి ఉండేది. దళితులకి వేరే గ్లాసులు పెట్టేవాళ్ళు. వాళ్లే వచ్చి కడుక్కోవాలి, వాళ్లే చాయ్ పోయించితే మళ్ళీ కడిగి అక్కడ పెట్టుకోవాలి. ఈ రెండు గ్లాసుల పద్ధతి న్యాయమేనా? అందరూ డబ్బులు ఇస్తున్నారు చాయ్, మరి వాళ్ళే ఎందుకు కడుక్కోవాలి అంటే ఇట్లా రెండు గ్లాసుల పద్ధతి ఉండొద్దు అని అందరినీ యువకులను జమ చేసి మేము ఆపించాం. ఒక రోజు నడిచింది పెద్ద చర్చ. చివరికి పెద్ద మనుషులంతా కలిసి ఒక రాజీకి వచ్చారు. ఏంటంటే రాజీ, ఎవరన్నా ఎవరొచ్చి మమ్మల్ని అడిగినా మేము చాయిస్తాం, మేము గ్లాసులు కడగమని అడగం. తర్వాత జరిగింది ఏంటి, పెద్ద మనుషులంతా వెళ్ళి పాత పద్ధతిలోనే గ్లాసులు కడిగి చాయ్ తాగుతునేవాళ్ళు. యువకులు మాత్రమే వాళ్ళు అడిగి చాయ్ తాగేవాళ్ళు. అంటే ఇక్కడ ఆ తరానికి చైతన్యం లేదన్నమాట, హక్కుల చైతన్యం లేదు. అంటరానితనం చట్టరీత్యా నిషేధం అయినప్పుడు కూడా మనకు జరుగుతూనే ఉంది. మనకిప్పుడు కనీస వేతనాలు ఉన్నాయి కార్మికులకి. కనీస వేతనాలు అమలు జరుగుతున్నాయా? ప్రభుత్వం అమలు చేయదు. అమలు చేయాలని అడిగితే వాళ్ళ మీద నిర్బంధం. సమ్మె హక్కు ఉంది చట్ట ప్రకారంగా, సమ్మె చేస్తే నిర్బంధం. అక్కడ హక్కుల సమస్య వస్తుంది. అటువంటి శ్రమ చేసే వాళ్ళకి హక్కులు ఉన్నాయా లేవా? రైతాంగం మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, తాత తండ్రుల కాడి నుంచి వ్యవసాయం చేసుకుని బతికేవాళ్ళు, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు అరవై ఐదు శాతం ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైన హక్కులు లేవు. వాళ్ళకి సెలవు లేదు, పండగలు లేదు, పెన్షన్ లేదు, నీకింత నీ శ్రమ కింద ఇస్తామనేటువంటి గ్యారంటీ లేదు. వాడు పండిన పంట వ్యాపారస్తుడు నిర్ణయిస్తాడు ధర. వాడు ఏది కొనాలన్న మార్కెట్లో వ్యాపారస్తులు చెప్పిన ధర కొనాలి. ఇది న్యాయమేనా? అందరూ ధర నిర్ణయించుకుంటున్నప్పుడు రైతులు తమ పంటకి ఎందుకు న్యాయమైన ధర అడగకూడదు? దానికోసమే రైతులు గత మూడు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. మొత్తం వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పగించడానికి మూడు చట్టాలు తీసుకొస్తే పదమూడు నెలలు లక్షల మంది ఢిల్లీలో ఆందోళన చేసి, చలి గడ్డగట్టే చలి, విపరీతమైన వర్షాలు, కింద కాలు పెడితే నీళ్ళే, ఎండలు మండిపోయే ఎండలు, అటువంటి సందర్భంలో కూడా దాదాపు ఎనిమిది వందల మంది ఆ సరిహద్దుల్లో చనిపోయారు ఆ ధర్నా శిబిరా శిబిరాల్లో. అయినా వాడు పోలా, ఈ చట్టాలు రద్దు చేయాలి, చేయించుకున్నారు పోరాడి. అది హక్కుల ఉద్యమం అంటే. రైతాంగం, వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో ఉంది అని ప్రభుత్వం అంగీకరిస్తుంది. గ్రామీణ ప్రజల ఆదాయాలు తగ్గుతున్నాయి, పెరగటం లేదు అని అన్ని నివేదికలు చెబుతున్నాయి. వాళ్ళు పండిన పంటకు గిట్టుబాటు ధర చట్టం కావాలని అడుగుతున్నారు. ఏం తప్పేంటి? అనే కమిషన్లు వేసింది గవర్నమెంటే. స్వామినాథన్ కమిషన్ అనేటువంటి కూడా ఒకటి, అది అమలు జరగల. రెండు వేల ఆరులో నివేదిక ఇచ్చారు. ఒక్క సంవత్సరానికి ఈ దేశంలో రైతాంగం పంటల తక్కువ ధరలకు అమ్మటం ద్వారా ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు నష్టపోతుంది ఒక్క సంవత్సరానికి. ఇది మేము చెబుతుంది కాదు, ఓఈసిడి అని, ఆర్గనైజేషన్ కోఆపరేషన్ డెవలప్మెంట్ అని సామ్రాజ్యవాద దేశాల సంస్థ ఉంది. అత్యంత దేశాల సంస్థ ప్రపంచం అన్ని దేశాల వ్యవసాయాన్ని పరిశీలించి రిపోర్ట్ ఇస్తుంది. మన భారతదేశాన్ని కూడా అట్లా విశ్లేషణ చేసి రెండు వేల సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఈ విధంగా రైతాంగం నష్టపోతుంది అని చెప్పింది. అంటే ఆ ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతాలకు వస్తే ఎంత బాగుండేది. అప్పుల పాలు కాదు కదా, ఆత్మహత్య జరగవు కదా. ఈనాడు సమాజంలో విలువలు తగ్గుతున్నాయి, అవినీతి పెరిగిపోతుంది, ఆ జాడ్యం ఉద్యమాలకు కూడా పట్టుకుంది. అటువంటి విలువల కోసం, నీతి నిజాయితీ కోసం అవినీతికి వ్యతిరేకంగా పోరాటం సాగించాడు. నిష్కర్షగా, నిర్మోహమాటంగా వాటిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా ఎదిరించి ధైర్యంగా నిలబడ్డాడు ఆయన. అంటే ఇటువంటి వ్యక్తులు మనకి సమాజంలో చాలా అరుదుగా కనిపిస్తారు. మన దేశంలో ఈ రోజున ప్రజల హక్కుల మీద, అది రైతాంగం కావచ్చు, కార్మికులు కావచ్చు, దళితులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, హక్కుల మీద దాడి జరుగుతూ ఉంది. కొత్త హక్కులు రావటం కాదు, మనకి రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాల్లో ఉన్నటువంటి హక్కులు మీద దాడి జరుగుతూ ఉంది. అమలు కాకుండా చేస్తున్నారు. మతం పేరిట, కులం పేరిట ప్రజల్ని చీలదీస్తున్నారు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు.
మొత్తం మన రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. భారతదేశంలో ఈ రాజ్యాంగం కింద పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, లౌకికవాదం అనేటువంటివి చాలా ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయి. రాష్ట్రాల హక్కులు కాలరాస్తున్నారు. దీనినే మేము ఫాసిస్ట్ ప్రమాదం వస్తుంది, ముంచుకొస్తుంది అంటున్నాం. హిందుత్వ ఫాసిస్ట్ ప్రమాదం, ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వాన, మోడీ నాయకత్వాన మన దేశంలో అటువంటి ఫాసిస్ట్ ప్రమాదం పెరుగుతూ ఉంది. మన హక్కులకు, మన ఉపాధికి, మన బ్రతుకు భవిష్యత్తుకు ప్రమాదం వచ్చి వస్తుంది. ప్రజల ఐక్యం కావాలి, ప్రజలు చీలిపోకూడదు. అందుకోసం అనేక కుతంత్రాలు సృష్టిస్తున్నారు, కొట్లాటలు పెడుతున్నారు. వాటన్నిటిని కూడా అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంలో హక్కుల ఉద్యమం అనేటువంటిది చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. ఈనాడు దేశంలో హక్కుల ఉద్యమం కానీ, విప్లవోద్యమాలు కానీ, ప్రజాస్వామిక ఉద్యమాలు కానీ బలహీనంగా ఉన్నాయి. అందుకోసమే ఐక్యం కావాలి, అందరూ కలిసి ఉద్యమించాలి. అది మాధవరావుకు మనం అర్పించే నిజమైనటువంటి శ్రద్ధాంజలి. అటువంటి ఐక్య ఉద్యమాలను మనం ముందుకు తీసుకుపోవాలి. మాధవరావు తన జీవితాంతం ప్రజల కోసం ఆలోచించాడు, ప్రజల కోసం జీవించాడు, ప్రజల హక్కుల కోసం కృషి చేశాడు. ఆయన స్ఫూర్తిగా ఆదర్శవంతంగా తీసుకొని కృషి చేయాలని, ఆయన కలలు కన్నా సమ సమాజం స్థాపించేంత వరకు కూడా ఆశయాన్ని ముందుకు తీసుకుపోవటానికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా మాధవరావు గారికి విప్లవ జోహార్లు చెప్తూ వాళ్ళ కుటుంబానికి, మీనాకు, స్మైలి కుసుమలకు కూడా సత్య సంతాప సందేశ సంతాప సానుభూతిని తెలియజేస్తూ మీరందరూ కూడా దయచేసి మాధవరావుకి ఇప్పుడు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒకసారి నిలవాలని.
అన్యాయానికి సంబంధించి కానీ ఒక సెషన్ కానీ విషయాలు పంచుకోనప్పటికి కానీ అది రెండు రోజులు కూడా మన ముందు ఉంది. ప్రపంచంలో జరుగుతున్న అతి పెద్ద మారల్ క్రైమ్ ఇవాళ అది గుర్తొచ్చేటట్టు పెట్టారు. చేద్దాం, ఆయన ఒక పద్ధతిలో అనేవాళ్ళు, ఆయన చేద్దాం అంటే కొంత దాని గురించి రాద్దాము, మీటింగులు పెడదాం, ఆలోచన చేద్దాము అనేది ఆయన ఉద్దేశం. ఒక వామ్త్ ఉండేది మనిషిలో. అప్పుడప్పుడు డిసగ్రిమెంట్స్ ఉండేవి, కానీ బిట్టర్నెస్ ఉండేది కాదు. జీవన్ గారు చెప్పినట్టు ఒక చక్కటి నవ్వు, ఓపెన్నెస్ ఆయన డెమనేర్లో.
క్రిటికల్ ఇష్యూస్ మాట్లాడుకున్నప్పుడు కొంత డిసగ్రీ అయ్యేవాళ్ళు. స్టాలినిజం మీద, న్యూ లెఫ్ట్ మూమెంట్ మీద, జపాటిస్టా మూమెంట్ మీద అయినప్పటికీ ఓపెన్గా ఉండేవాడు. అలానా మీ దగ్గర ఏమైనా ఉంటే పంపండి. పంపడం ఎందుకు సార్, ఇప్పుడంతా ఆన్లైన్ కదా, ఎక్స్చేంజ్ చేసుకుందాం. ఆయన చదివిన ఏమైనా ఉంటే పంపేవాళ్ళు. కొంత డిస్కషన్ జరిగేది. అద్భుతమైన కలెక్షన్ అండి ఆయన ఇంట్లో, చాలా మంచి బుక్ కలెక్షన్. ఆయన ప్రొఫెషన్ కానీ, ఆయనతో రాజకీయంగా కలిసి వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు, ఒక షార్ప్ ఇంటలెక్చువల్ స్ట్రీక్ ఉండేది ఆయన. చాలా షార్ప్ ఇంటలెక్చువల్ స్ట్రీక్, లేకపోతే సాధ్యం కాదు. ఆయన వ్యాసాల్లో కనపడుతుంది అది, ఆయన ఉపన్యాసాల్లో ముందుకు వచ్చేది. మా ఇంటర్నల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ డిస్కషన్స్లో కూడా ఒక కొత్త కోణం, అది కరెంట్ కామన్ సెన్స్కి వ్యతిరేకంగా ఉన్నా కూడా ధైర్యంగా వ్యక్తపరిచేవాడు, చెప్పేవాళ్ళు, అవతల వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు, నవ్వుతూనే చేసేవాళ్ళు. We will really miss that laughter, that smile. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ పద్నా పద్నా పదకొండవ తేదీన మానవ హక్కుల వేదిక పుట్టినప్పుడు ఉన్న ముప్పై రెండు కార్యకర్తల్లో మాధవరావు గారు ఒకళ్ళు. సుదీర్ఘమైన చర్చ జరిగిన తర్వాత సంస్థ ఏర్పరచుకోవటం జరిగింది. ఫౌండింగ్ మెంబర్ ఆయన. స్పష్టమైన అవగాహన ఉండేది రాజ్యం పట్ల, చట్టం పట్ల, సోషల్ రిఫార్మ్ పట్ల, సామాజిక మార్పు పట్ల చాలా క్లియర్ అండర్స్టాండింగ్ ఉండేది. మాకు లేదు నిజంగా చెప్పాలంటే. ఆయన ఒక విధంగా మాకు సీనియర్. అది ఆయన మా బులెటిన్, మానవ హక్కుల వేదిక బులెటిన్ రెండు సంవత్సరాలకు ఒకటి తీసుకొస్తాము. దాంట్లో ఆయన వ్యాసాలు చూస్తే తెలుసు. త్వరలో మానవ హక్కుల వేదిక ఆయన వ్యాసాలు, తర్వాత మా నుంచి మా తోటి కార్యకర్తల నుంచి కొన్ని వ్యాసాలు కలిసి ఒక ప్రచురణ తీసుకొచ్చే పనిలో ఉన్నాము, మొదలైంది.
ఆయన వ్యాసాలు చూస్తే తెలుస్తుందండి. రాజ్య ధిక్కారం సెడిషన్ ఎట్లా అవుతుంది? కూడంకుళంలో జరుగుతున్న వాళ్ళ మీద పెట్టిన సెడిషన్తో ఎత్తుకొని అద్భుతంగా అనలైజ్ చేస్తారు.
వచ్చిన మాధవన్న పెద్ద అన్నయ్య జగదీశ్వరరావు గారు, గొర్రెపాటి జగదీశ్వరరావు గారు మాధవన్న మరో నిర్వాహకుల దగ్గరికి కూడా అవన్నీ రాలేదు. దాంతో నిన్నటి వరకు ఒక ఇరవై మంది కార్యకర్తలు చాలా కృషి చేసి ఒక రూపానికి తీసుకురాగలిగారు. ఇంకా చాలామంది మిత్రులు ఇచ్చిన దాన్ని డిజిటల్ రూపంలో దాన్ని పొందుపరచడంలో ఇబ్బంది వచ్చింది. మొత్తం ప్రింట్ చేయటంలో కూడా రేపటి ఈ రోజు నుంచి హాలిడేస్ ఉంటుండడం వల్ల కూడా మొత్తం పుస్తకాలు కూడా ప్రింట్ కాలేకపోయినాయి. కొన్ని పుస్తకాలు మాత్రమే ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇది అందరూ అర్థం చేసుకోవాలని, అదేవిధంగా ఏమన్నా మిత్రులు ఇచ్చిన వ్యాసాలు, పాటలు ఏదన్నా కానీ దాంట్లో కూడా రాకపోతే ఇప్పుడు అది ఈ వారం పది రోజుల తర్వాత దాన్ని ప్రింట్ చేయటం అనేది మొత్తం సమన్వయం చేసుకొని చేయటం అనేది జరుగుతుందని తెలియజేస్తూ, మాధవన్నతో వివిధ తను న్యాయవాద వృత్తిలో ఉండి ఏ విధంగా ప్రజలకి హక్కులు రావాలి అని కోరుకున్నాడో, పొందాలి అని కోరుకున్నాడో, మరొకరు ఈ జిల్లా చరిత్రలో వైద్య రంగంలోనే కొత్త ఒరవడి సృష్టించి పేద ప్రజలకు వైద్యం ఉండాలి అని చెప్పి అనేక రూపాల్లో పేద ప్రజలకి ఇక్కడి నుంచి కార్పొరేట్ వైద్యం కాదు, ఇక్కడ వైద్యం అందుతుంది అని చెప్పి ఈ జిల్లాలో దశాబ్దాలుగా ప్రజలందరికీ అండదండలు అందిస్తూ.
మందిని ఈ నగరంలో ఒకరికొకరు కలుసుకొని ఈ సమాజ మార్పులో ఏంటి, ఇక్కడున్న మార్పులు ఏం తీసుకొద్దాం, దాన్ని అన్ని రంగాలలో ఎట్లా చిన్న చిన్న మార్పులే, చిన్న చిన్న మార్పుల కొరకు ఎట్లా కృషి చేద్దాం అనే దానిలో ఒక ప్రయత్నం అనేది చేయడం జరిగింది. ఈరోజు చాలా మందికి మాధవన్న కోర్టులో ఏదైనా ఒక తప్పుడు కేసు అది పెట్టినప్పుడు అది ఎంత పెద్ద కేసు అయినా అన్న దగ్గరికి పోతే గెలుస్తాం, లేదా ఒక విషయం లోపట అన్న ఇది ఎట్లా అంటే లేదు ఇది ఇట్లా మనం చేసుకుందాం, దీన్ని మార్పు చేయొచ్చు, దీనికి ఏం పెద్ద భయపడవలసిన అవసరం లేదు, లేదా భూమికి సంబంధించిన సమస్యలు ఎవరే వచ్చినా కొన్ని కేసుల రూపేనైనా లేకపోతే సలహాలు ఇవ్వడం ఎట్లా ఎట్లా సలహాలు ఇవ్వచ్చు అని అంటే ఒక రూపాయి లేకుండా సలహాలు ఇవ్వడం అనే దాన్ని అన్న చూశాడు. కొన్ని తనకొచ్చిన కేసులు డబ్బులతోనే ఉన్నా అట్లా కాకుండా ఎవరైనా సంఘాలు, ప్రజా సంఘాలు ప్రజలు ఎవరైనా వచ్చేసి అన్న దీని కాడ ఇబ్బంది ఉంది, దీన్నది ఫ్రీ చేయాలి అనుకుంటే ఫ్రీగా సలహాలు ఇవ్వడము, సూచనలు చేయడము, వాళ్ళకు అండగా నిలవడము అనేది ఉంటుంది. ఇక్కడ కార్మిక రంగం ఆర్టీసీకి సంబంధించిన దానిలో కూడా ఆర్టీసీ కార్మికులకు తన ఇబ్బందులు జరుగుతుంటే తన ఆలోచనతోనే భిన్నంగా ఉన్న వాళ్ళందరితోనే యూనియన్లో వాళ్ళతో కలిసి పనిచేసే ఆర్టీసీ. అట్లాగే ఏ ఎన్కౌంటర్ ఒక దొంగనో లేకపోతే ఒక ఒక రాజకీయం ఈ ప్రభుత్వానికి రాజ్యానికి వ్యతిరేకంగా ఉన్నారనో వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని తీసుకుపోయి కాల్ చేస్తే వాళ్ళకి ఎవరు దిక్కు లేదు, అడిగే వాళ్ళు లేరు అనే పద్ధతిలో ఇక్కడున్న ప్రభుత్వాలు లేదా పోలీస్ యంత్రాంగం వచ్చేస్తే లేదు లేదు మీరు చట్టానికే బద్దులు, మీరు చట్టానికి వ్యతిరేకంగా భిన్నంగా పోవటానికి మీకు హక్కు లేదు, చట్టం ప్రకారం మీరు నడవాలి తప్ప ఇంకొకటి కాదు, అది అన్నట్టయితే మేము ఈ కోర్టులో న్యాయస్థానాల్లో ప్రశ్నిస్తాము అని చెప్పేసి ఆ ప్రశ్నలు తీసుకొచ్చి ఆ కేసులలో సివిల్ కేసు చేసి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి, మీరు ఒక దొంగ అని చెప్పేసి కాల్చిండ్రు లేదా ఒక భిన్నంగా రాజ్యానికి వ్యతిరేకంగా ఉన్నారని వాళ్ళని కాల్చేశారు, ఇది న్యాయబద్ధం కాదు, చట్ట ప్రకారం కాదు అని చెప్పేసి మాధవన్న ఆ కేసులేసి నష్టపరిహారం దేశంలో పట్నే ఎప్పుడు కూడా వాళ్ళు నష్టపరిహారాలు ఇచ్చేది కాదు, కానీ న్యాయస్థానం ద్వారా అది ఒక లక్షన రెండు లక్షల రూపాయలే కావచ్చు, కానీ దేశం మొత్తంలో మొట్టమొదట మన నిజామాబాద్ నుంచి వెళ్ళి ప్రభుత్వం దగ్గర నుంచి వెళ్ళి ఇది ప్రభుత్వమే బాధ్యత అని చెప్పేసి వాళ్లకు ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించేసి పోలీసులలో కూడా ఇది మీరు సరి అయింది కాదంటే కానీ ఇటు న్యాయమూర్తులతో కానీ ఇటు ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పించిన మాధవన్న ఈరోజు మనకు దూరమయ్యాడు. ఆ కుటుంబ సభ్యులకు ఎంత బాధ ఉన్నా ఆ కుటుంబంతో ఉన్న మాకందరికి కూడా తనతో ఉండే కార్యకర్తలకు మేమందరము ఇలా చాలా కోల్పోయాము, ఏమో కోల్పోయాము అనుకుంటున్నాం. J C S Prasad memorial trust.
I wanted అని ఎప్పుడూ ఉండేది. నాన్నకు ఒక అలవాటు ఉండేది. నా ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు, లా నేర్చుకుని ఆయన దగ్గర జూనియర్స్గా ఉండే వాళ్ళకి ఒక బ్లేజర్ గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళు. నా కోసం కూడా తెచ్చారు. నా లా అయిపోయింది, ఇంకా ఎన్రోల్మెంట్కి నిన్ను ఇది ఈ బ్లేజర్లోనే చూడాలి అని. చూడలేకపోయారు. What I'm trying to say is, cherish those moments which you have with that person and don't keep postponing things, because you never know what would be that last moment with that person you have.
He was an umbrella who anyone in need was welcome to have that shade. నాన్న కోల్ నాన్న కోల్పోవడం అది వాస్తవమే, but he had that strength and that ability to embed those thoughts and knowledge, his insights into the people. And it is for the people to take that legacy forward. అందరికీ తండ్రి ఉంటాడు, నాకు ఉన్నారు, కానీ అలాంటి మనిషి నా తండ్రిగా, నేను ఆ మనిషి కూతురుగా పుట్టడం అంతకన్నా పెద్ద అద్భుతం అన్నది ఇంకొకటి లేదు. Thank you.